హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ జవహర్లాల్ని. Welcome back to Landswala Properties. Friends, మన వీడియోలో భాగంగా ఈరోజు అయితే ఒక మంచి హౌస్ అయితే మనకు సేల్కి అయితే వచ్చింది. ఇది one thirty three square yard west ఫేస్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డుకి జీ ప్లస్ వన్ అయితే కట్టారు ఫ్రెండ్. డైమెన్షన్ వచ్చేసి ఫార్టీ ఇంటూ థర్టీలో. ఇది చాలా మంచి డైమెన్షన్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు వీడియోని అయితే ఎండ్ దాకా చూడండి. ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే రోడ్ అలా కనిపిస్తుంది చూడండి. చాలా దగ్గరలో ఉందండి రోడ్కి. ఇది వెస్ట్ ఫేస్ రోడ్ అండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంది. హౌస్ యొక్క అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉందండి. జీ ప్లస్ వన్లో కట్టారు కాబట్టి చూడండి ఒకసారి. సో చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది నాకు. ఇది వచ్చేసి గేట్ అండి. టూ సైడ్ గేట్స్ అండి. వన్ గేట్ అయితే కాదు, టూ సైడ్ గేట్స్. మనకు పార్కింగ్ ఏరియా చూడొచ్చండి. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది పార్కింగ్ ఏరియా. చాలా విశాలంగా అయితే పార్కింగ్ ఏరియా ఉంది. మనము ఒక టూ ఇన్నోవా కారు కావచ్చు, టూ కార్ అయితే ఈజీగా పడుతుందండి. సో ఇది వచ్చేసి దానికి G plus sorry one B H K కదా. ఇది వచ్చేసి స్టార్టింగ్లో మనకు ఇది హాల్ అండి. ఇది ఈ హాల్లో ఒకసారి చూడొచ్చు మనము. ఈ సెల్ఫ్లు ఉన్నాయి. ఇక్కడ మన సెల్ఫుల్లో టీవీ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. అంటే పెద్ద టీవీ అయితే ఏం పట్టదు, చిన్న టీవీ పెట్టుకోవచ్చు. పైన సీలింగ్ ఈ విధంగా అయితే ఇచ్చారండి. సో దాని పక్కనే మనకు బాత్రూమ్ అయితే ఉంది. ఇంకా బాత్రూమ్ కంప్లీట్ కాలేదు. సో కొన్ని వర్క్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. సో దాని పక్కనే మనకు బెడ్రూమ్ అయితే ఉంది. బెడ్రూము మరీ పెద్దగా మరీ చిన్నగా ఏమైతే లేదండి. సో పర్వాలేదు. దాని కిటికీలు ఇలా ఉన్నాయి. సో మనం ఇవి చూసుకోవచ్చు. సీలింగ్స్, దానికి అటాచ్డ్ విండోస్ అయితే ఈ విధంగానే ఇచ్చారండి. సో బెడ్రూమ్ చూడడానికి కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది నాకు. సో మనం ఇలాగే వెళ్దామండి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే ఇక్కడ మనము మన బీరువాస్ అవన్నీ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు అండి. కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ పెట్టుకొని కూడా బాగానే ఇచ్చారు. సో మనం ఇప్పుడు వెళ్దాము కిచెన్ సైడ్ అయితే వెళ్దాము. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్ ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదండి కిచెన్కి అటాచ్డ్ వచ్చేసి మనకు సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగింది.
ఇది టైల్స్ అనేవి చేశారు. ఎంత సాఫ్ట్గా అయితే టైల్స్ అనేవి చేయడం జరిగింది. మనం ఇప్పుడు దానికి అట్ట మనము వాష్ ఏరియాకి అయితే వెళ్దామండి. ఈ సైడ్లో అయితే వాష్ ఏరియా అనేది ఇచ్చారు. అంటే వాష్ ఏరియా దాని పక్కనే మనకు బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఇది వాష్ ఏరియా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఇక బాత్రూమ్ ఇండియన్ స్టైల్లో ఉందండి ఇది. సో మనం ఈ ఏరియా చూసుకోవచ్చు. ఇక్కడ కింద ఈ సైడ్లో ఎంత అనేది గ్యాప్ ఇచ్చి కట్టారు, అది కూడా చూపిస్తున్నాను నేను మీకు. సో అలాగే మనము ఇప్పుడు ఏం చేద్దామంటే పైన పైన వెళ్దామండి. సో ఒకసారి నేను మీకు నేను పార్కింగ్ కూడా చూపిస్తున్నా ఎట్లా ఉందనేది. పైన సీలింగ్ కూడా బాగుందండి. అంటే దీని సీలింగ్ ప్లస్ మన మెయిన్ డోర్ ఉంది కదా, రెండు మిక్స్ అయ్యేటట్టు కలర్ అయితే ఉందండి. అది ఆ వుడ్ యూజ్ చేశారండి అది. సో ఒకసారి మనము ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసి చూద్దాము. ఇది మనకు హాల్ అనేది ఇచ్చ ఇవ్వడం జరిగిందండి. ఇంత పెద్ద హాల్ అయితే ఉందండి. సో చూడండి ఒకసారి నేను దూరం నుంచి చూపిస్తున్నా. పైన సీలింగ్ చూడవచ్చు, బ్యూటిఫుల్గా అయితే సీలింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది నాకు. ఇది చూడగానే చాలా అట్రాక్టివ్గా అయితే అనిపించిందండి. సో మోడర్న్గా పెట్టారండి విండోస్, బాగుంది. ఓవరాల్గా ఇల్లు అయితే చూస్తే నాకైతే పైన టూ బిహెచ్కే చూస్తే బాగా పర్ఫెక్ట్గా మంచిగా అనిపించిందండి నాకైతే. ఇది ఎల్ షేప్లో ఉంది, అంటే హాల్ వచ్చేసి ఎల్ షేప్లో ఉందండి. అంటే ఇది హాల్గా యూజ్ చేసుకోవాలి, అది వచ్చేసి మనకు డైనింగ్లో యూజ్ చేసుకోవాలి. దాని పక్కనే మన కిచెన్ అయితే ఇచ్చారు. సో కిచెన్ పక్కనే మన దేవుని పూజ రూమ్ అండి. సో దాన్ని సెల్ఫ్లు ఇచ్చారు, బాగుంది. సో ఈ కిచెన్ అండి, కిచెన్ కూడా పర్వాలేదు, బాగుంది. రైట్.
ఇప్పుడు మనం వెళ్దామండి, ఇంకో బెడ్రూమ్కి వెళ్దాము. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్, సూపర్గా ఉందండి. ఇది చూడడానికైతే మస్త్ చాలా బాగుంది. పెద్దగా స్పేషియస్గా అయితే ఉంది రూమ్ అయితే. చూడవచ్చు మీరు పైన సీలింగ్స్, దాని కలరు, దాంతోపాటు మనము ఒకసారి నేను మొత్తం చూపిస్తాను చూడండి మీరు. సో నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్కి వెళ్దామండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీన్ని కిటికీలు చూడవచ్చు, పైన సీలింగ్ చూసుకోవచ్చు. అటాచ్డ్, దానికి బాత్రూమ్ కూడా ఉంది, పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఆ బాత్రూమ్ కూడా కంప్లీట్ కాలేదు, ఇంకా కంప్లీట్ చేస్తారేమో, చేస్తారండి, అట్లా ఏం లేదు, కంప్లీట్ చేసి ఇస్తారు. ఇదండి మనకు ఇప్పుడు మనం వెళ్దాము వాష్రూమ్ ఏరియా. ఇది వచ్చేసి మన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ స్టైల్లో ఉంది. అది లోపల ఉన్నది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, ఇది ఇండియన్ స్టైల్లో ఉంది. మోస్ట్లీ బెడ్రూమ్లో అయితే వెస్ట్రన్ స్టైల్లోనే ఉంటుంది. ఇది కామన్ బాత్రూమ్ కాబట్టి ఇది ఇండియన్ స్టైల్లో ఉంది, హాల్కి అటాచ్డ్ ఉంది కదా. సో మనం ఇక్కడే ఇట్లా చూపిస్తాం చూడండి, ఎంత వ్యూ బా ఎంత బాగుంది వ్యూ అసలు, చాలా బాగుంది, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది నాకైతే. ఒకసారి లైట్ అవంతా మొత్తం పెట్టి చూస్తే ఇంకెంత బాగా లుక్ వస్తుందో. ఇది ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. దీన్ని ఓపెన్ చేస్తున్నాను, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. ఇది వాష్ ఏరియా చూడొచ్చు మీరు. రైట్. సో మనం ఒకసారి మొత్తం వ్యూ చూపిస్తూ చూసుకోండి. మనం ఇలాగే ఒకసారి పైకి పైకి వెళ్ళి చూద్దాము. నేను పైకి వెళ్తున్నా. ఇది పైన అండి, ఇది పైన వ్యూ. అంటే ఇది చుట్టూ లా ఈ హౌస్ వచ్చేసి మనకు బిఎన్ రెడ్డిలో ఉంది కాబట్టి ఇది ఫుల్ డెవలప్డ్ ఏరియా. మీరు ఒకసారి Bnreddy అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. మనకు సాగర్ హైవే నుంచి తీసుకున్నట్టు చాలా దగ్గరలో ఉంది ఇది. Bnreddy నుంచి అంటే వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది.
సో అండి ఇట్లా అండి చూడండి మీరు. నేను మళ్ళీ కిందికి వస్తున్నా, అంటే సైడ్ వ్యూ చూపించడానికి వస్తున్నా చూడండి ఇక్కడ సైడ్ వ్యూ, రైట్. అంటే వన్ బిహెచ్కే పచ్చి సారీ టూ బిహెచ్కేది కదా ఇది. ఇక్కడ మనకు రెస్ట్ తీసుకోవచ్చు అండి, మంచిగా ఒక కూర్చొని సాయంత్రం టైంలో కూర్చొని మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. వ్యూ చూడవచ్చు ఇక్కడ నుంచి ఇట్లా చైర్ వేసుకోవాలి, ఎంత బాగా వ్యూ ఉంది చూడండి.